దేవుడు సృజించినప్పుడు చేసినటువంటి మానవులు, మొట్టమొదటి మానవులు వాళ్ళు ప్రారంభంలోనే ఏం చేశారంటే అపవాది చేత మోసగించబడి వాళ్ళు పాపంలో పడిపోయారు. బైబిల్లో మనము ఆదికాండము మొట్టమొదటి పుస్తకము మూడవ అధ్యాయంలో మనం చూస్తూ ఉంటాం. పాపంలో పడిపోయినటువంటి వారు దేవునికి ఆ పాపం అనేటువంటి ఆ స్వభావం అనేటువంటిది దేవునికి అస్సలు గిట్టనటువంటి స్వభావం. యోహాను పత్రికలో చెప్తాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రము లేదు అని. అంటే ఈ చీకటి అంటే ఈ చీకటి భౌతికమైన చీకటిని గురించి మాట్లాడలేదు, పాపాన్ని గురించి మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ పాపం అనేటువంటిది దేవుడు అస్సలు దగ్గరకు చేరనివ్వనటువంటి స్వభావం. కాబట్టి మనుషులు ఎప్పుడైతే పాపంలో పడిపోయారో ఆ పాపములో ఉన్నటువంటి మనుషులు ఇక దేవుని దగ్గరకు వచ్చేటువంటి అవకాశాన్ని కోల్పోయారు. మరి అవకాశాన్ని కోల్పోయిన తర్వాత ఇక శాశ్వతంగా మానవుడు దేవునికి దూరమై ఉండాల్సిందేనా అంటే లేదు. మానవుడు దేవునికి ఎందుకు దూరం అయ్యాడు అంటే ఈ పాపం వల్ల దూరం అయ్యాడు. ఆ పాపాన్నే తీసివేస్తే, పాపాన్ని తీసివేస్తే ధారాళంగా మానవుడు దేవుని దగ్గరికి రావచ్చు. మరి పాపం ఎలా పోతుంది? ఇక్కడ ఖచ్చితంగా కొన్ని విషయాలు మనం చర్చించాలి. ఈరోజు ఉన్నటువంటి ఏ మతమైనా సరే వరల్డ్ రిలీజియన్స్ అని చెప్పేసి అంటూ ఉంటారు, లేదా కంపారిటివ్ రిలీజియన్స్ అని బైబిల్ కాలేజీలలో స్టడీ చేస్తూ ఉంటారు. అంటే మతములను పోల్చుట, మతాలన్నీ కూడా ఒక దగ్గర పెట్టి ప్రతి మతం యొక్క ఆరిజిన్ ఏమిటి, ప్రతి మతం యొక్క కాన్సెప్ట్ ఏమిటి, లేదా ప్రతి మతం యొక్క అవుట్కమ్ ఏమిటి అనేటువంటి విషయాలన్నింటినీ కూడా స్టడీ చేస్తూ ఉంటారు. ఇందులో మీరు గమనించేటప్పుడు ఈ మతాలన్నింటినీ కనుక మీరు చదివినట్లయితే వీటన్నింటిలో ఒక సిమిలారిటీ ఉంటుంది, ఒక పోలిక ఉంటుంది. మతాలన్నింటినీ కూడా దాదాపుగా, అంటే ఒక ఇస్లాం మాత్రం వేరుగా ఉంటుంది, అదేమిటి అనేటువంటి తర్వాత చెప్తాను. కానీ దాదాపుగా మిగిలిన మతాలన్నీ కూడా మీరు చూసినట్లయితే ఈ మతాలన్నింటిలో కూడా ఉన్నటువంటి కాన్సెప్ట్ ఏమిటి అంటే దేవుడు పరిశుద్ధుడు, అంటే పాపము లేనటువంటి వ్యక్తి, మానవుడు పాపి. ఇప్పుడు పాపిగా ఉన్నటువంటి ఈ మానవుడు పరిశుద్ధుడైనటువంటి పాపము లేని దేవుని దగ్గరకు చేరలేడు. చేరాలి అంటే ఈ మానవుల్లో ఉన్నటువంటి పాపం అనేటువంటిది తీసివేయబడాలి. ఈరోజు హిందూయిజం మీరు చూసినట్లయితే ఆ కాన్సెప్టే చెప్తుంది. ప్రతి మతాన్ని కూడా మీరు గమనించండి, ఆ కాన్సెప్టే చెప్తుంది. ఇస్లాంలో మిస్ అయినటువంటి కాన్సెప్ట్ ఏమిటి అంటే, ఇస్లాంలో మీరు చూసినప్పుడు పాప క్షమాపణ అనేటువంటిది లేదు అందులో. ఒకసారి ఇలాగనే ఇస్లాం సోదరులు మాట్లాడటానికి వచ్చారు. మాట్లాడటానికి వచ్చినప్పుడు నేను మాట్లాడుతూ ఉన్నాను, సరేనండి పాపం పోవాలి అంటే ప్రభు అయినటువంటి యేసు, యేసు రక్తం ద్వారా పాపం పోతుంది అనేటువంటిది బైబిల్ చెప్పింది. మరి మీ గ్రంథం ఏం చెప్పింది అంటే నమాజ్ చేసుకోవాలి అన్నాడు, అంతే. దానిలో పాప క్షమాపణకు ఒక ప్రత్యేకమైన కాన్సెప్ట్ ఏమీ కూడా లేదు. మీరు ఏ మతాన్నైనా సరే చదవండి, ప్రతి మత గ్రంథంలో కూడా మీరు కంపేర్ చేసేటప్పుడు ప్రతి మత గ్రంథంలో కూడా అసలు మానవుల్లో ఉన్న ప్రధానమైన సమస్య ఏమిటి అంటే పాపం.
ఆ పాపం ఎలా తీసివేసుకోవాలి అనేటువంటి దాని కొరకే మానవుడు చేసేటువంటి ప్రయత్నం అంతా కూడా ఇందాక తెలియజేశారు. ఎన్ని గుళ్ళు, ఎన్ని గోపురాలు, ఎన్ని పుణ్యక్షేత్రాలు, ఎన్ని తీర్థయాత్రలు ఎన్ని చేసినా కానీ ఈ ప్రయాసంతా కూడా మనిషి తన పాపాన్ని తీసివేసుకోవటానికే. ఎన్ని దాన ధర్మాలు తన ఆస్తులంతా కూడా ఇచ్చినా కానీ మనిషి తన పాపాన్ని తీసివేసుకోవటానికే. అంటే మనిషి బేసికల్గా తను పాపి అనేటువంటి విషయం తనకు అర్థమవుతుంది. మనిషి తానే చెప్తాడు, నేను మంచోడిని కాదు అని, నాలో ఆ మంచి స్వభావం లేదు అనేటువంటిది. మనిషి తాను పాపి అనేటువంటి విషయాన్ని తాను అంగీకరిస్తూ ఉన్నాడు. అయితే ఈ పాపం ఎలా తీసివేసుకోవాలి అనేటువంటిది మానవుడికి తెలియదు. ఇప్పుడు ఈ మతాలన్నీ కూడా ఏం తెలియజేస్తున్నాయి అంటే ఈ మార్గాన్నే చెప్తూ ఉన్నాయి. అయితే బైబిల్లో మనం గమనించినప్పుడు ఈ పాపాన్ని తీసివేయటానికి దేవుడు తెలియజేసినటువంటి మార్గం ఏమిటి అని మనం గమనించినప్పుడు బైబిల్లో దేవుని వాక్యం స్పష్టంగా తెలియజేస్తూ ఉంటాడు. మనం గమనించినట్లయితే ప్రభు అయినటువంటి యేసు భూమి మీదకి రావటానికి కలిగినటువంటి ప్రధానమైనటువంటి కారణం ఏమిటి అంటే హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక బైబిల్లో మనం గమనించేటప్పుడు ప్రభు అయినటువంటి యేసు భూమి మీదకి ఎందుకు వచ్చాడు అనేటువంటి విషయాన్ని ఇక్కడ హెబ్రీ గ్రంథకర్త చాలా బాగా తెలియజేస్తూ ఉంటాడు బైబిల్లో. హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము ప్రారంభంలో ధర్మశాస్త్రము రాబోచున్న మేలులు గల ఛాయ, ఛాయ గలదియే కానీ ఆ నిజ ఆ వస్తువుల నిజస్వరూపం గలది కాదు. కొన్ని విషయాలు ఇప్పుడు మనకు అర్థమవుతూ ఉంటాయి. మీరు ధర్మశాస్త్రంలో చూసినట్లయితే, యూద మతంలో చూసినట్లయితే జంతు బలులు కనబడతాయి. భారతదేశంలో కూడా హిందూ మతంలో చూసినట్లయితే జంతు బలులు కనబడుతూ ఉంటాయి. ఇంకా మీరు ఏవైతే భూమి మీద ప్రాచీన మతాలు, పురాతనమైన మతాలు అని అంటూ ఉంటారో వాటన్నింటిలో కూడా బలి అనేటువంటి కాన్సెప్ట్ కనబడుతూ ఉంది. అంటే దాని వెనకాల ఏముంటుందంటే రక్తం ఉంటుంది. ఈ కాన్సెప్టు ఈ మతాలన్నింటిలో ఎలా వచ్చింది? అసలు మొట్టమొదటి ఈ మత గ్రంథాలన్నింటిలో కూడా మొట్టమొదటి గ్రంథం ఏది? లేదా పురాతనమైన గ్రంథం ఏది? లేదా మతాలన్నింటిలో కూడా పురాతనమైనటువంటి మతం ఏది? హిందూ మతం కూడా మనం గమనించినప్పుడు అది పురాతనమైనటువంటి మతమే. క్రీస్తు భూమి మీదకి రావటానికి ముందు నుంచే ఉన్నటువంటిదే అది. అయితే అంతకంటే కూడా పురాతనమైనటువంటి మతం ఏమిటి అంటే యూద మతం, ఇజ్రాయేలీలు. వాళ్ళ మీరు గనక గమనించినట్లయితే ప్రపంచంలో మొట్టమొదట వాళ్ళ గ్రంథాలలో ఈ బలి అనేటువంటి కాన్సెప్ట్ వచ్చింది. ఎవరిచ్చారు వాళ్ళకి? ఇక్కడ అదే చెప్తున్నారు, రక్తము చిందించకుండా పాపక్షమాపణ కలగదని సామాన్యంగా చెప్పవచ్చు అని చెప్పేసి అంటూ ఉంటాడు. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక పదవ అధ్యాయము మనం గమనించినట్లయితే పదవ అధ్యాయంలో ఇక్కడ దేవుని వాక్యం ఈ రీతిగా తెలియజేస్తూ ఉంటాడు.
ఒకటో వచనము, ధర్మశాస్త్రము రాబోతున్న మేలుల ఛాయగలదియే గాని ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు. గనుక ఆ యాజకులు ఏటేటా ఎడదెగకుండా అర్పించు ఒకటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నటికి సంపూర్ణ సిద్ధి కలగజేయనేరవు. ప్రతి సంవత్సరము జంతువులు తీసుకొని బలిగా అర్పిస్తున్నారు, జంతువుల్ని బలిగా అర్పిస్తున్నారు, జంతువుల్ని బలిగా అర్పిస్తున్నారు. కానీ ఈ రక్తం వల్ల వాళ్ళకి సంపూర్ణ సిద్ధి అనేటువంటిది కలగటం లేదు. అది ఒక యూదా మతమే కాదు, ప్రపంచంలో ఏ మతమైనా సరే జంతువుల్ని గనక బలిగా అర్పించినట్లయితే వాటి ద్వారా సంపూర్ణ సిద్ధి అంటే పాపక్షమాపణ అనేటువంటిది కలగదు. అయితే మరి పాపక్షమాపణ ఎలా కలుగుతుంది? నాలుగవ వచనంలో అంటున్నాడు, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపమును తీసివేయుట అసాధ్యము. మనిషికి ఉన్నటువంటి సమస్య ఏమిటి దేవుని దగ్గరికి వెళ్ళటానికంటే పాపం. ఈ పాపం అనేటువంటి దేవుని దగ్గరకు వెళ్లకుండా, పరలోకానికి వెళ్లకుండా మానవుణ్ణి అడ్డుకుంటుంది. ఇప్పుడు ఈ పాపాన్ని తీసివేయటానికి తాత్కాలికమైన ఉపశమనం ఏమిటి అంటే ఈ రక్తాన్ని చిందించి రక్తము ద్వారా పాపక్షమాపణ అనేటువంటిది కలుగుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని చెప్తాను. ఒకసారి ఒకరు అడిగారు, అవును రక్తం చిందితే పాపక్షమాపణ ఎందుకు వస్తుంది అని. రక్తానికి పాపక్షమాపణకి ఏమిటి అసలు సంబంధం? ఒక జంతువుని నరికామో, ఒక మేకనో కోడినో నరికామో, రక్తం చిందించామో, ఆ రక్తం వల్ల పాపానికి ఎందుకు క్షమాపణ వస్తుంది? అయితే విషయం ఏమిటి అంటే రక్తానికి పాపక్షమాపణకి సంబంధం ఏమిటి అసలు? బైబిల్లో ఒక విషయం చెప్తాడు, రక్తము దేహమునకు ప్రాణము. మన ప్రాణం ఎందులో ఉంది? మన ప్రాణమే కాదు, జంతువుల ప్రాణమైన రక్తంలో ఉంటుంది. రక్తం అర్పిస్తున్నాము అంటే దాని అర్థం ఏంటి? ఆ ప్రాణాన్ని తీసి అక్కడ పెడుతున్నాం. ఆ ప్రాణాన్ని తీసి అక్కడ పెట్టినప్పుడు ఆ ప్రాణానికి బదులుగా దేవుడు ఏం చేస్తున్నాడంటే మన ప్రాణానికి ప్రాయశ్చిత్తం చేస్తూ ఉన్నాడు. మరొక రకంగా చెప్పాలి అంటే మన బదులు దాని ప్రాణాన్ని అర్పిస్తూ ఉన్నాం. మన ప్రాణం బదులు దాని ప్రాణం. క్రీస్తు ప్రభువు చేసింది కూడా ఏమిటి అంటే మన ప్రాణం బదులు ఆయన ప్రాణాన్ని అర్పించాడు. అంటే ఆయన రక్తాన్ని ఇచ్చాడు, ఆయన ప్రాణాన్ని ఇచ్చాడు. కానీ ప్రారంభంలో ఏం చేశారంటే ఆయన ప్రాణం కాకుండా జంతువుల ప్రాణం ఇచ్చి ప్రయత్నం చేశారు. కానీ ఈ జంతువుల ప్రాణం ఇచ్చి ప్రయత్నం చేసినప్పుడు ఇక్కడ చెప్తూ ఉన్నాడు, హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం మనం గమనించినప్పుడు, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము. ఎందుకంటే ఒక జంతువును తీసుకొని వెళ్ళి అక్కడ బలవంతంగా దేవునికి ఇస్తూ ఉన్నారు. అది ఇష్టపడి ఇచ్చేటువంటిది కాదు, అది ఒక పరిపూర్ణమైనటువంటి బలి కాదు. ఐదవ వచనంలో అంటున్నాడు, కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఇలాగు చెప్పుచున్నాడు, బలి అర్పణ నువ్వు కోరలేదు కానీ నాకొక శరీరాన్ని అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహారార్థ బలులను నీకు ఇష్టమైనవి కావు. అప్పుడు నేను గ్రంథపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము దేవా నీ చిత్తము నెరవేర్చుటకు ఇదిగో నేను వచ్చి ఉన్నాను అంటిని.
కాబట్టి ప్రభు అయినటువంటి యేసు నాకు ఒక శరీరాన్ని ఇవ్వు, నేను వెళ్ళి బలిగా అర్పించబడి ఆ పాపాన్ని తీసివేస్తాను. కాబట్టి ప్రభు అయినటువంటి యేసు ఆయన దేవునితో ఉన్నటువంటి వ్యక్తి, దేవునిగా ఉన్న వ్యక్తి, ఈ లోకమంతా చేసినటువంటి సృష్టికర్త. మరి భూమి మీదకి ఎందుకు వచ్చాడు రక్తమాంసములు దాల్చుకొని అంటే రక్తమాంసముల యొక్క అవసరం ఏర్పడింది. ఎందుకు రక్తమాంసముల యొక్క అవసరమో? రక్తం అర్పించాలి, ప్రాణాన్ని అర్పించాలి. ప్రాణాన్ని అర్పించాలంటే ఒకసారి ఒకరు అన్నారు, ఆయన రాకుండా ఇంకెవరినైనా అర్పించవచ్చు కదా, భక్తుల్ని ఎవరినైనా ఇవ్వచ్చు కదా అని. మంచి ప్రశ్న. అవును, భక్తుల్ని ఎవరినైనా ఇవ్వచ్చు, కానీ పాపము లేనటువంటి వాళ్ళు ఎవరున్నారు? నిర్దోషమైన బలి కావాలి. మీరు లోకంలో కూడా చూడండి, దేవుని దగ్గర లేకపోతే దేవతల దగ్గర బలి ఇవ్వాలి అంటే అది కుంటిదో గుట్టదో లేకపోతే మోగదో ఇలాంటిదైతే వాటిని ఇవ్వకూడదు. ఇచ్చేటప్పుడు ఏ లోపము లేని దాన్ని అయితేనే దేవునికి బలిగా అర్పించాలి. అది భౌతికంగా. కానీ ఇక్కడ ఆత్మ సంబంధంగా పాపం ఉన్నటువంటి వ్యక్తి అయితే పనికిరారు. పాపము లేనటువంటి వ్యక్తి యొక్క బలి కావాలి. మరి ప్రపంచంలో ఎవరున్నారు పాపం లేకుండా? ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి. కాబట్టి ఎవరి యొక్క బలి కూడా సరిపోయేటువంటి పరిస్థితి లేనే లేదు. కాబట్టి ఇప్పుడు ప్రభు అయినటువంటి యేసు భూమి మీద నాకు ఒక శరీరాన్ని ఇవ్వు, నేను వెళ్ళి ఆ రక్తాన్ని అర్పించి మానవుల యొక్క పాపాలకు నేను ప్రాయశ్చిత్తం కలగజేస్తాను. అందుకొరకు ఆయన ఏం చేశాడంటే భూమి మీద రక్త మాంసములు దాల్చుకొని మరియ గర్భములో, ఆయన కన్యక గర్భములో పురుషునితో సంబంధం లేకుండా ఈ భూమి మీద జన్మించడం జరిగింది. అది బెత్లెహేములో పుట్టింది. ఇప్పుడు ఈ ప్రపంచానికి అంతటికీ కూడా ఏం తెలుసు అంటే ప్రభు అయిన యేసు అంటే బెత్లెహేములో పశువుల పాకలో పుట్టిన దగ్గర నుంచి తెలుసు. కాబట్టి యేసు అంటే ఒక మామూలు మనిషి ఏమో అని వాళ్ళు అనుకుంటూ ఉన్నారు. యేసు ఒక సాధారణమైనటువంటి మనిషి కాదు, ఆయన రక్తమాంసములు దాల్చినటువంటి దేవుడు. ఇక్కడ కొన్ని విషయాలు నేను చెప్పి ముందుకెళ్తాను. అదేమిటి అంటే ఇందాకడ చెప్పినట్లుగానే ఎప్పుడైతే రక్తమాంసములు కలిగినటువంటి శరీరంలోకి దేవుడు వచ్చాడో మనుషులకు చాలా విషయాలు అర్థం కావటం లేదు. అదేమిటి అంటే ఈరోజు చాలామంది యేసుక్రీస్తును దేవునిగా అంగీకరించలేకపోవటానికి ఒక పెద్ద అడ్డుబండ ఏమిటి అంటే ఆయన రక్తమాంసముల్లో రావటమే. ఆయన్ని తండ్రితో సమానంగా చూడలేకపోవటానికి కలిగిన కారణం ఏమిటి అంటే ఆయన రక్తమాంసముల్లో రావటమే. ఒకవేళ ఆయన రక్తమాంసముల్లో రాకుండా పరలోకంలో మునుపున్నటువంటి మహిమలోనే గనక ఉన్నట్లయితే వాళ్ళకి యేసు బాగా అర్థమయ్యేవాడు. కానీ ఎప్పుడైతే ఆయన మానవుల కొరకు, ఈ పాప క్షమాపణ కొరకు భూమి మీద శరీరధారిగా వచ్చాడో, వచ్చేసరికి ఆయన ఒక సాధారణమైనటువంటి వ్యక్తి ఏమో అని అనుకుంటూ ఉన్నారు. ఈరోజు ప్రపంచం కూడా అలాగనే భావిస్తూ ఉంది. యేసు అంటే అందరిలాగా ఆయన కూడా బెత్లెహేంలో పుట్టాడు, అందరిలాగా పెరిగాడు, రోమీయుల చేత శిక్ష వేయబడి సిలువలో చనిపోయాడు అని కొందరు నమ్ముతూ ఉంటారు. కానీ నిజమేమిటి అంటే ప్రభు అయినటువంటి యేసు ఈ భూమి మీదకి రావటానికి ముందు నుంచి ఉన్నాడు, లోకం పుట్టడానికి ముందు నుంచి ఉన్నాడు. అంతేకాదు ఈ లోకమంతా కూడా చేసినటువంటి సృష్టికర్త ఆయన.
అంతేకాదు, ప్రభు అయినటువంటి యేసు సృష్టిని చేయటం మాత్రమే కాదు, ఈ లోకం పాపంలో పడినప్పుడు, మనుషులు పాపంలో పడినప్పుడు ఆ పాపం నుండి వారిని విమోచించటానికి తానే శరీరాన్ని దాల్చి ఈ భూమి మీదకి వచ్చాడు. ఇక ఆ తర్వాత బైబిల్ చెప్పేటువంటి విషయం మీ అందరికి కూడా తెలుసు. ప్రభు అయినటువంటి యేసు సిలువలో మరణించి ఆయన తన రక్తాన్ని కార్చాడు. ఎందుకు రక్తాన్ని కార్చాడు అనేటువంటి విషయం మనకు అర్థమైంది. ఎందుకు ఆ రక్తము అంటే, రక్తము దేహానికి ప్రాణము. అంటే మరొక రకంగా ఆయన ప్రాణాన్ని దేవునికి అర్పించాడు. అర్పించి మన ప్రాణం బదులు ఆయన ప్రాణాన్ని అర్పించి మన ప్రాణాన్ని ఆయన కాపాడాడు. కాబట్టి ఆయన యొక్క బలి ద్వారా ఈరోజు మానవులకి పాపక్షమాపణ అనేటువంటిది కలుగుతుంది. ఒకవేళ ఆయన చనిపోకపోతే అని అడుగుతారు కొందరు. ఆయన చనిపోకపోతే ఆ స్థానంలో మనం చనిపోవలసింది. వాస్తవంగా అది ఆయనకు పడ్డ శిక్ష కాదు, ఆయన పాపం చేయలేదు. మనం పాపం చేసి మనము నశించిపోవలసింది. మన స్థానంలో ఆయన శిక్షణ పొంది మనల్ని తప్పించడం జరిగింది. కాబట్టి ప్రభు అయినటువంటి యేసు ద్వారా ఈరోజు ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా పాపక్షమాపణ అనేటువంటిది కలిగింది.